ఒకవైపు శ్రీజ ఎలిమినేట్ అవ్వడం, దువ్వాడ మాధురి ఎలిమినేట్ అయిపోవడం, వీరిద్దరూ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత తనుజ కళ్యాణ్లు కాస్త ఎలోన్ అయిపోయారని చెప్పొచ్చు. ఇక తనుజ అయితే చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఆల్రెడీ రేషన్ మేనేజర్ అయిన తర్వాత కళ్యాణ్ తనని ఎంతో విసిగించాడన్న ఫీలింగ్లో అయితే తనుజ ఉంటుంది. అందుకని కళ్యాణ్ని పూర్తిగా ఇగ్నోర్ చేస్తుంది. కళ్యాణ్ దగ్గరికి వచ్చి అడుగుతాడు, ఏమైంది తనుజ అలా ఒంటరిగా ఉన్నావు, సాంగ్ వచ్చినా అంత యాక్టివ్గా లేవు, ఏమైంది నీకు అని అడుగుతాడు. కానీ నాకేమీ కాలేదు అని కూడా సమాధానం చెప్పదు. అలా డల్గా కూర్చొని ఉంటుంది. అది అబ్జర్వ్ చేస్తాడు కళ్యాణ్. ఇక తనుజ ఏం చెప్పినా ఏమీ మాట్లాడట్లేదని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక రీతు అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది నిఖిల్తో, నాకు ఇక్కడ చాలామంది చాలా అంటున్నారు, కానీ నేను అవన్నీ మనసులో పెట్టుకోవడం లేదు. ఎందుకంటే అందరం కలిసే ఉండాలి, కలిసే తిరగాలి. ఇలాంటప్పుడు వాళ్ళు ఒక మాట అన్నారు కదా అని నేను మొహం తిప్పుకుంటే మరుసటి రోజు మళ్ళీ వాళ్ళ మొహమే చూడాలి కదా, అందుకే ఇవన్నీ మనసులో పెట్టుకోవట్లేదు అని అంటుంది. మరోవైపు కళ్యాణ్ ఇక తనైతే వర్కౌట్ చేద్దామని రెడీ అవుతాడు. ఇమాన్యుల్ ఉంటాడు పక్కనే. ఇక వీళ్ళైతే వర్కౌట్ చేస్తూ ఉంటారు. ఇమ్ము జోక్స్ వేస్తూ ఉంటాడు. ప్రస్తుతం లైవ్లో అయితే ఇలా జరుగుతూ ఉంది.